Welcome to R Telugu media. Nalgonda జిల్లా కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్లో Devarakonda D S P Giribabu press meet. Nalgonda జిల్లా కొండమల్లేపల్లిలో గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసి రెండు పాయింట్ ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు దేవరకొండ డీఎస్పీ గిరిబాబు తెలిపారు. కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్లో డీఎస్పీ, సీఐ, ఎస్ఐలతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. కొండమల్లేపల్లి పరిధిలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన కొందరు గంజాయి విక్రయిస్తున్నట్టు పక్కా సమాచారం అందటంతో పోలీసులు రెక్కీ నిర్వహించినట్టు పేర్కొన్నారు. ఈ క్రమంలో శనివారం కొండమల్లేపల్లి బస్టాండ్ ప్రాంతంలో గంజాయిని విక్రయించడానికి తరలిస్తూ అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాచర్లకి చెందిన చల్లా శివ నాగరాజు, వడ్లకొండ సిద్ధార్థ, కల్లూరి ఆంజనేయులు, అందుగుల రమేష్లు గంజాయితో పట్టుబడినట్టు డీఎస్పీ తెలిపారు. వారి నుండి రెండు పాయింట్ ఆరు కేజీల గంజాయితో పాటు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు పేర్కొన్నారు. గంజాయి వినియోగిస్తున్న వారి వివరాలను విక్రయదారులు వెల్లడించారని, వారిని గుర్తించి కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్టు డీఎస్పీ తెలిపారు. గంజాయిని అరికట్టడానికి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు.
అవునవును, ఆంధ్ర సర్కిల్, మాచర్ల సర్కిల్. అంటే అటు నుంచి కాదు, ఆ బుట్టల నుంచి వచ్చిందని మనం ఇంకా బయట పెట్టారు. అలర్ట్, ఇప్పటికే అలర్ట్ అయిపోతారు దీంతో. కొన్ని రోజులు ఆగుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. వర్క్ గంజా సీజ్ చేయడం జరిగింది, two and half six K Gs. ఈ గంజా మనకు మనకు పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మా మాచర్ల నుంచి సప్లై అవుతున్నట్టు తెలుస్తుంది. ఆ లింక్లో భాగంగా ఇక్కడ కొంతమంది ఒక టీం లాగా తయారై గంజాని అక్కడి నుంచి తెప్పించుకొని ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అందరికీ సప్లై చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేసి దాన్ని బ్రేక్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే మాచర్లకు సంబంధించిన ఈ నాగరాజు సమ్ పర్సన్స్ ఉన్నాడో అతను వచ్చే క్రమంలో బస్ స్టాండ్లో నిన్న సాయంత్రం ఈరోజు నిన్న సాయంత్రం ఆరున్నరకు పట్టుకోవడం అయింది. అతని దగ్గర ఒక కేజీ గంజా కూడా దొరికింది. అతని ఇంటరాగేషన్లో అతను మరొక ముగ్గురు పేర్లు, లోకల్ పేర్లు చెప్పాడు. వాళ్ళకి ఎవరెవరు గంజా సప్లై చేస్తారో ఆ మీద వాళ్ళని కూడా రైడ్ చేసి వాళ్ళని కూడా పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర కూడా అందరి దగ్గర గంజా దొరికింది. టోటల్ గంజా two point six K Gs ఉంది. ఈ గంజాని వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లాగా తయారు చేసి విద్యార్థులకు కానీ లేకపోతే ఈ అన్ఎంప్లాయ్గా పని లేకుండా తిరిగే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ సప్లై చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము అలాంటి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసినాం. ఎవరు గంజా తీసుకుంటున్నారో ఐడెంటిఫై అయింది ఆల్రెడీ. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ ఇస్తున్నాం. హ్యాబిచువల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ మంచి వర్క్ చేసిన ఆఫీసర్లందరినీ, సిఐ గారిని మరియు ఎస్ఐ మల్లేపల్లిని, వాళ్ళ టీం అందరికి కూడా ఎస్పీ గారు మంచి రివార్డు తోటి ఇస్తామని చెప్పారు. గవర్నమెంట్ తీసుకున్న చర్యల్లో భాగంగా మేము చాలా స్ట్రిక్ట్గా ఈ డ్రగ్స్ని కంపల్సరీ నిరోధిస్తాం. అందరికీ కోరుకునేది, మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పబ్లిక్ కానీ మీడియా కానీ ఎనీ పర్సన్ మాకు షేర్ చేయండి. మీకు అందరికి సీక్రెట్గా ఉంచుతాం మీ ఇన్ఫర్మేషను, దాని మీద వర్క్ చేస్తాం. ఏదైనా అనుమాతులు కూడా అనుమానితులు కూడా ఎవరైనా తిరుగుతుంటే ఈ గాంజాకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మేము స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కూడా మేము కాలేజీలు కూడా సెలెక్ట్ చేస్తున్నాం. ఆల్ కాలేజీలకు వెళ్ళి కౌన్సిలింగ్ పెడుతున్నాం. అది కూడా స్టార్ట్ అవుతుంది రేపటి నుంచి. రేపు హాలిడే ఉంది కాబట్టి మండే తర్వాత స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లిదండ్రులకు కూడా ఈ కౌన్సిలింగ్ అనేది మేము చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ఈ అందరి లక్ష్యం ఇది. యువత పాడైపోతే చాలా ఎఫెక్ట్ ఉంటుంది గవర్నమెంట్కి కానీ మనకు కానీ డెవలప్మెంట్కి కానీ. కాబట్టి ప్రతి తల్లి తండ్రి అందరూ, ప్రతి పిల్లాడు, ప్రతి స్టూడెంటు, మీడియా, పోలీస్, ఎంప్లాయ్ అందరం కూడా సహకరించి ఈ గ ఈ గంజాయి ఇతర మత్తు పదార్థాలనే మహమ్మారిని మనం